నమస్తే. Pakistan army chief Asim Munir America పర్యటనలో ఉండడం మనకు తెలిసిందే. అమెరికా పర్యటనలో ఉంటూ ఉండగానే కొన్ని ఆసక్తికరమైనటువంటి డ్రామాటిక్ సిచ్యువేషన్స్ చోటు చేసుకుంటున్నాయి. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని ఫారెన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసింది. అలాగే దాని అనుబంధ సంస్థ మజీద్ బ్రిగేడ్ను కూడా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా ప్రకటించింది. ఇది పాకిస్తాన్కి కొంతవరకు దౌత్య విజయం అని కొంతమంది కొంతమంది అంటున్నారు. ఈ నిర్ణయాన్ని ఏ కోణంలో అర్థం చేసుకోవాలి? ఇది భారత్కి ఎలాంటి సిగ్నల్ ఇస్తుంది? Let's discuss. నాతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అలాగే సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
మనం కొద్ది రోజుల కింద టీఆర్ఎఫ్ the resistance ఫ్రంట్ని సేమ్ ఇలాగనే టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా అనౌన్స్ చేశారు, నిషేధించినట్టుగా ఉన్నారు.
బ్యాన్ చేయించు.
ఇప్పుడేమో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని అలాగే మజీద్ బ్రిగేడ్ ఈ రెండు సంస్థల్ని కూడా ఫారెన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లుగా యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసింది. ఈ నిర్ణయాన్ని ఎలా చూస్తారు సార్?
ఒకటి దీంట్లో ఐరానికల్ ఏముందంటే, asim munir అందరికన్నా పెద్ద టెర్రరిస్ట్ ఆయన. ఎవరో నిన్న అమెరికన్ సెనేటర్ ఒకరు అన్నారు, "He's Osama bin Laden in a suit."
అవును, Pentagon అధికారి, ఫార్మర్
ఫార్మర్. అంటే you saying, ఆలోచించండి, "He's Osama bin Laden in a suit." ఇదే పాకిస్తాన్ ప్రెసిడెంట్ కానివ్వండి, వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ కానీ, వీళ్ళందరూ అన్నారు, "Yes, we train the terrorist in our country, కానీ వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్" అన్నారు. అంటే మీరు యుఎస్ గవర్నమెంట్ ఈయన ఎంటర్టైన్ చేస్తున్నారు. సెంట్కామ్ కమాండర్ రిటైర్ అవుతున్నప్పుడు ఆ ఫంక్షన్కి వెళ్ళారు. అమెరికాతో ఏం చేసుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ డీల్ చేసుకుంటే గవర్నమెంట్ గవర్నమెంట్ చేయాలి. వీళ్ళేం చేస్తున్నారంటే ఆర్మీ చీఫ్ని తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడుతున్నారు యుఎస్ గవర్నమెంట్. షబాజ్ షరీఫ్ని ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. ఆయన ఉన్నాడా లేదో కూడా తెలియదు ఇప్పుడు,
ప్రెసిడెంట్ని పట్టించుకోవట్లేదు, ప్రెసిడెంట్ ఎవరికి తెలియనే తెలియదు, చాలా మంది పేరు కూడా తెలియదు, జర్దారి.
పేరు కూడా తెలియదు. ప్రైమ్ మినిస్టర్ని పట్టించుకోవట్లేదు. అసీం మునీర్తోనే మాట్లాడుతున్నారు. ఆయన వెళ్తున్నారు, కలుస్తున్నారు, ట్రంప్ని కలుస్తున్నారు, లంచ్ చేస్తున్నారు, సెంట్కామ్ చీఫ్ని కలుస్తున్నారు, అందరు చేస్తున్నారు. యుఎస్ బేసిక్లీ ఏం చేస్తున్నారు అంటే భారతదేశం మీద ఒక ప్రెషర్ పెట్టడానికి, కౌంటర్ ప్రెషర్ పెట్టడానికి ఇదంతా చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మన అందరూ తెలుసు, మజీద్ బ్రిగేడ్ కానీ బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కానీ వాళ్ళు ఇరాన్ బార్డర్ నుంచి ఆపరేట్ చేస్తారు చాలా మటుకు. కొన్ని అలిగేషన్స్ ఏంటంటే వాళ్ళకి ఇరాన్ నుంచి ఆయుధాలు వస్తాయి, భారతదేశం నుంచి ఆయుధాలు వస్తాయి అని చెప్పి చాలా మటుకు పాకిస్తాన్ ఆరోపణ చేశారు.
చాలాసార్లు చేశారు.
మీకు గుర్తుంటుంది, బాంబింగ్ కూడా జరిగింది, ఇరాన్ వర్సెస్ పాకిస్తాన్ ఒక చిన్న ఎయిర్ ఫోర్స్ బాంబింగ్ కూడా జరిగింది ఒక కొన్ని నెలల క్రితం. ఇప్పుడు జరిగే ప్రాబ్లం ఏంటంటే asim munir అక్కడ వెళ్ళి భారతదేశం మీద ప్రెషర్ పెట్టడానికి బలూచ్ లిబరేషన్ ఆర్మీని మీరు ఖండించండి, అక్కడ వీళ్ళు శాంక్షన్స్ పెట్టండి. ఎందుకంటే చైనాకి ప్రాబ్లం ఇది, పాకిస్తాన్ కాదు పెద్ద ప్రాబ్లం. అక్కడ క్రిటికల్ మినరల్స్ ఉంది, మన అందరికి తెలుసు. యుఎస్ కూడా అదే కావాలి. సో asim munir ఏం చేశారంట, ఈ చైనాకి ఇచ్చే కాంట్రాక్ట్లో చాలా మటుకు ఏరియాస్ యుఎస్కి ఇచ్చేశారంట.
ఓకే,
ఇప్పుడు యుఎస్ యుక్రెయిన్తో డీల్ చేసుకున్నారు చూడండి, అట్లానే రేర్ ఎర్త్స్ కావాలంటే గిల్గిత్ బాల్టిస్తాన్ ఏరియాలో ఉంది, కొన్ని బలూచిస్తాన్ ఏరియాలో ఉంది. సో బలూచ్ ఏరియాలో ఉన్న మొత్తం గిల్గిత్ బాల్టిస్తాన్లో ఉన్న చాలా ఏరియాస్ యుఎస్కి హ్యాండ్ ఓవర్ చేశారు.
అది వాళ్ళు సంతకం పెట్టుకుని సైక్ సీక్రెట్గా పెట్టుకున్నారు, బయట చెప్పట్లేదు. సో ఆ ఏరియాస్లో వీళ్ళు వచ్చి టెర్రరిస్ట్ ఆపరేట్ చేస్తే ఇప్పుడు చైనా వాళ్ళని ఎట్లా కొడుతున్నారో యూఎస్ ఆర్మీ ట్రూప్స్ మీరు అట్లనే కొడతారు వాళ్ళు రేపు. దానికోసం వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా డిక్లేర్ చేయండి అని. ఒకటైతే foreign terrorist organisation, designated terrorist Majeed Brigade ఒకటి. ఇప్పుడు ఈ శాంక్షన్స్తో ఏమవుతుంది? టెక్నికల్ ఏం కాదు, ఎందుకంటే మనం కూడా టీఆర్ఎఫ్ మీద రెసిస్టెన్స్ ఫోర్స్ మీద పెట్టాం.
అంటే ఫండింగ్
వాళ్ళు ఎక్కడ కూర్చున్నారు? పాకిస్తాన్లో కూర్చున్నారు. సో యూఎస్ గవర్నమెంట్ ఏం అడగాలి? మీరు టెర్రరిస్ట్ అక్కడ కూర్చున్నాడు కదా మీ దగ్గర, మీరే ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, మీరు వాళ్ళని భారతదేశానికి అప్పగించంటే చేస్తారా? చేయరు. పాకిస్తాన్
ఫండింగ్ రావడం ఆప ఆగడం కానీ అలాంటిది ఏమైనా?
ఫండింగ్ అయితే ఒఫీషియల్గా ఇస్తున్నారు వాళ్ళు.
ఓకే.
మొత్తం మన మన కొట్టిన బిల్డింగ్లన్నీ మళ్ళీ కడుతున్నారంట పాకిస్తాన్ గవర్నమెంట్. ఆలోచించండి. సో ఒఫీషియల్గా పాకిస్తాన్ is FATF grey లిస్ట్లో ఉండే దేనికన్నా ముందు ఫారెన్ టెర్రరిస్ట్ ఫండింగ్, దాని నుంచి యూఎస్ఏ తీస్తారు, ఎందుకంటే వీళ్ళతో రిలేషన్షిప్ డెవలప్.
తీసేశారు తీసేశారు అవును.
సో మీరు అడగొచ్చు ట్రంప్కి ఇంత ప్రేమ ఎందుకంటే, ఒకటి ట్రంప్ ఫ్యామిలీ ట్రస్ట్ నుంచి ఒక బిట్ కాయిన్ అగ్రిమెంట్ పాకిస్తాన్తో చేసుకున్నారు, క్రిప్టో కరెన్సీ.
క్రిప్టో కరెన్సీ.
దాంట్లో పాకిస్తాన్తో డబ్బులు లేదని చెప్పినప్పుడు ఐఎంఎఫ్ నుంచి డబ్బులు ఇప్పించారు కట్టడానికి. ఆలోచించండి, డబ్బులు లేదని చెప్పారు పాకిస్తాన్లో, మా డబ్బులు లేదు, మేమేం చేయాలంటే సరే మీకు ఐఎంఎఫ్ లోన్ ఇచ్చేస్తాను, ఆ డబ్బులు దానికి వాడుకోండి అని. సో అదొకటి. రెండోది ఇది క్రిటికల్ రేర్ ఎర్త్ మినరల్స్కి బలూచ్ ఏరియాలో కానివ్వండి, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆ ఏరియాలో కూడా మొత్తం గిల్గిట్ బాల్టిస్తాన్లో వీరు అక్కడ వెళ్ళి తవ్వడం మొదలు పెడతారు యూఎస్. ఎప్పుడు అక్కడ ప్రజలు ఏమంటారో ఆ టైంలో అది చూడాల్సింది మనం. కానీ పాకిస్తాన్కి ఇప్పుడు యూఎస్ కావాలన్నమాట. యూఎస్ ఏం చూస్తున్నారంటే ఒకటి చైనా ఇన్ఫ్లుయెన్స్ పాకిస్తాన్ మీద తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. చైనా దగ్గర నుంచి ఫైటర్ ప్లేన్లు కొంటున్నారు, అది చేస్తున్నారు, జే సెవెంటీన్ కానీ ఇప్పుడు జే థర్టీ ఫైవ్ అంటున్నారు. యూఎస్ వాళ్ళకి ఇచ్చింది ఎప్పుడో ఆఫ్ఘనిస్తాన్ టైంలో ఇచ్చిన ఎఫ్ సిక్స్టీన్ వాడు ఉన్నాయి, ఎఫ్ సిక్స్టీన్ ఎప్పుడో ఏజ్ అయిపోయింది దాన్ని. సో అది రీప్లేస్ చేయాల్సి వస్తుంది ఇప్పుడు. సో వీరు జే థర్టీ ఫైవ్ తీసుకుంటారా లేకుంటే కొత్త ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకుంటారా మనం చూడాల్సింది ఇప్పుడు. అది
వీడికి కొంటే, వీళ్ళ దగ్గర కొంటే అమెరికా కోపం వస్తుంది, అమెరికా దగ్గర కొంటే చైనా వాడికి కోపం వస్తుంది.
అదే So basically terrorist organisation declare చేయడం పెద్ద పనేం కాదు, అది మనం కూడా చేసాం. దాంతో తగ్గి కానీ తగ్ తగ్గిందా చెప్పండి?
కానీ ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంది కదా పాకిస్తాన్.
ఇప్పుడు మీరు అటాక్స్ తగ్గిందా? మనం ఏమన్నా టీఆర్ఎఫ్ మీద బ్యాన్ పెట్టాం, దానికన్నా లష్కర్ తైబా పెట్టాం, దానికన్నా ముందు మిగతా దాంట్లో పెట్టాం, జైషే మహమ్మద్ పెట్టాం, అన్నీ చేసాం. ఎవరైనా ఎవరైనా అటాక్లు తగ్గించారా? తగ్గించలేదు వాళ్ళు.
జరుగుతూనే ఉన్నాయి. అవును.
ఎందుకంటే పాకిస్తాన్ ఒఫీషియల్గా సపోర్ట్ చేస్తున్నారు వాళ్ళకి, ఒఫీషియల్గా, అన్అఫీషియల్ కాదు. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు వీళ్ళు terrorist organisation, we should demand that Asim Munir should be declared terrorist. ఒట్టిగా ఒక అడుగ అడిగేటది ఏం పోదు కదా, అడుగుదాం మనం కూడా.
అవును.
He is the main financier. ఆయన సిఐ అని చెప్పినట్లే is is Osama bin Laden in a suit, is a terrorist who is financing the terrorist group in operating in India. భారతదేశంలో ఆపరేట్ చేస్తున్న టెర్రరిస్ట్ గ్రూప్ని ఫండ్ చేస్తున్న Pakistan army I S I. I S I reports to Asim Munir, not to Shehbaz Sharif. So మనం ఇమ్మీడియట్గా ప్రెషర్ ఏం పెట్టాలంటే ఏం చెప్పక్కర్లేదు, మన దగ్గర ఉన్న కొన్ని పొలిటికల్ పార్టీస్, ఎస్పెషల్లీ బీజేపీ వాళ్ళు చేయాల్సింది, ఎందుకు చేయట్లేదు నాకు అర్థం కాదు. వాళ్ళు ఇమ్మీడియట్గా డిమాండ్ డిమాండ్ చేయాలంటే అసీం మునీర్ని టెర్రరిస్ట్గా డిక్లేర్ చేయాలి. That is is the main funder of terrorist. ఒఫీషియల్గా వాళ్ళు అంగీకరించుకున్నారు. They said they accepted that అక్కడ జైషే మొహమ్మద్ హెడ్ క్వార్టర్స్ ఉండే, ఇండియా వచ్చి దాన్నే కరెక్ట్ కొట్టారని. అంటే మీ దగ్గర ఆపరేట్ చేస్తున్న బ్యాన్డ్ ఆర్గనైజేషన్ కూడా మీరు ఒఫీషియల్గా దాన్ని వాళ్ళని మీటింగ్లు పెట్టడానికి అనుమతిస్తున్నారు, మీరు వాళ్ళ బిల్డింగ్లు మీరే కట్టిస్తున్నారు, మనం మన కొట్టిన బిల్డింగ్స్ భారతదేశం అంటే you are officially supporting them. So Pakistan మీద అంత ప్రేమేం లేదు యూఎస్కి. U S is a very very చాలు కంట్రీ. వాళ్ళకి ఏం ఎవరెవరు పనికి వస్తారో వాళ్ళతో చాలా స్నేహంగా ఉంటారు. పని అయిపోయింది అనుకోండి, తీసిన పక్కన కరివేపాకులాగా పక్కన పడేస్తారు.
పక్కన పడేస్తాను.
అది ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాలు చూస్తున్న వస్తాం మనం. ఇరాక్కి వెళ్ళారు, ఇరాక్లో పెద్ద గొడవ చేశారు, సద్దాం హుసేన్ తీసేశారు. దాని తర్వాత వాళ్ళకి పని ఏం లేదు, ఇరాక్ గవర్నమెంట్ పోయింది బాడమే.
గడాఫీ.
ఆఫ్ఘనిస్తాన్ అంతే, ఆఫ్ఘనిస్తాన్కి వెళ్ళారు, అన్నీ చేశారు, సోవియట్ యూనియన్ అక్కడ పారిపోయింది. సోవియట్ యూనియన్ తర్వాత వాళ్ళ మీద దాడి మొదలైంది, అమెరికా వాళ్ళ మీద, నేటో మీద. అప్పుడు పారిపోయి అక్కడి నుంచి వచ్చేసారు, అయిపోయింది ఆఫ్ఘనిస్తాన్ ధ్వంసం మొత్తం. సిరియా కూడా అంతే. ఇప్పుడు సిరియన్లో వాళ్ళ ఇప్పుడున్న ప్రెసిడెంట్ విత్ టెర్రరిస్ట్ యాక్చువల్లీ, ఆయన యుఎస్ గవర్నమెంట్ డెసిగ్నేటెడ్ టెర్రరిస్ట్, ఆయనతో ట్రంప్ మన ఫోటో తీసుకున్నారు. సో వీళ్ళ షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ చూసుకుంటారు వీళ్ళు. మాకు నెక్స్ట్ ఆరు నెలల్లో మాకు ఏం బెనిఫిట్ ఉంది. So this is an American policy, American state policy. ఇది రెజీమ్ చేంజ్ ఒకటి మనం చూసాం బంగ్లాదేశ్లో చేసిన అదే స్ట్రాటజీ భారతదేశంలో యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. బంగ్లాదేశ్లో గుర్తుందా మీకు ఎట్లా మొదలైంది? ఎలక్షన్ ఫ్రాడ్ అని మొదలైంది, హసీనా షేక్ హసీనా వ్యతిరేకంగా.
అవును అవును అవును
అక్కడి నుంచి డెమాన్స్ట్రేషన్ స్టార్ట్ అయింది, ప్రొసెషన్స్ తీశారు, ఎలక్షన్ కమిషన్ మీద ఆరోపణలు చేశారు.
అవును.
సేమ్ టెక్స్ట్ బుక్ రాహుల్ గాంధీ కూడా అదే సేమ్ టెక్స్ట్ బుక్ రాహుల్ గాంధీ వాడుతున్నారు ఇప్పుడు అదే.
ఇప్పుడు ఇక్కడ మన మన దేశంలో కూడా అదే జరుగుతున్నట్టు కనిపిస్తుంది కదా సార్, ఎస్ఐఆర్ని అపోజ్ చేస్తూ.
సో ఎలక్షన్ కమిషన్ చెప్పినప్పుడు కూడా మీరు స్టేట్మెంట్, మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటే మేము కంప్లైంట్ ఇవ్వం, మీరు మా మీరు మా మీద కంప్లైంట్ చేయండి. అదే మీ మీద ఎందుకు కంప్లైంట్ చేయాలి? మీరు ఆరోపణ చేశారు, మేమే చేయలేదు కదా. మీరు మా మీద ఆరోపణ చేసినప్పుడు మీరు గివ్ అన్ అఫిడవిట్, కంప్లైంట్ చేయండి. ఎనీవే అది ఇప్పుడు వస్తుంది, వీళ్ళు కోర్టుకి వెళ్తారు ఎలక్షన్ కమిషన్, అది different thing. But I wish ఇండియాలో భారతదేశంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ కొంచెం అగ్రెసివ్ అయితే ఇంకా బాగుంటుండే. చాలా లీనియంట్గా ఉన్నారు పాకిస్తాన్ వైపు కానీ కాంగ్రెస్ వైపు కానీ. ఎందుకంటే మనం చూసి ఆపరేషన్ సింధూర్లో కూడా చాలా మటుకు పాకిస్తాన్ స్టేట్మెంట్ని రిపీట్ చేసింది రాహుల్ గాంధీ ఇక్కడి నుంచి. పాకిస్తాన్ వైపు ఉన్న ఇప్పుడు చూసారు మొన్న asim munir ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు, మేము వెళ్తూ వెళ్తూ మొత్తం న్యూక్లియర్ అటాక్ అయితే మొత్తం హాఫ్ the world తీసుకెళ్ళిపోతాను,
డ్యామ్స్ ఏవి కట్టినా మొత్తం కూల్చేస్తాం.
జామ్నగర్ రిఫైనరీని కొడతా అంటున్నారు ఇప్పుడు.
అవును
ఆలోచించండి, one of the biggest refineries we have coast పక్కన ఉందని చెప్పి జామ్నగర్ రిఫైనరీ రిఫైనరీ గుజరాత్లో మేము దాన్ని కొడతా అంటున్నారు.
అవును.
ఆలోచించండి, ఒక ఎక్కడ అది యూఎస్లో కూర్చొని చేస్తున్నారు.
న్యూక్లియర్ థ్రెట్ ఇస్తున్నాడు అంటే
If you city సో న్యాచురల్లీ ఎవరైనా చూస్తే అర్థమైపోతుంది ఎవరికైనా, అది పాముని పెంచుకుంటున్నారు వీరు.
Trump వెనకాల నుండి చేయిస్తున్నాడు.
రేపు ఇదే పాము వాళ్ళు కొడుతుంది, కలుస్తుంది, అప్పుడు వీళ్ళకి అర్థమవుతుంది. ఇది ఇంకా ఫస్ట్ టైం కాదు జరిగేది. ఒసామా బిన్ లాడెన్ ఎవరు తయారు చేశారు? ఇదే యుఎస్ గవర్నమెంట్ తయారు చేశారు. ఫండింగ్ ఇచ్చింది ఎవరు? యుఎస్ గవర్నమెంటే. తాలిబాన్ వచ్చారు ఫస్ట్, దాని తర్వాత పేరు మారి ఐఎస్ఐ అయిపోయింది, సారీ అల్ఖైదా అయిపోయింది, ఐసిస్ అయింది. కానీ ఒసామా బిన్ లాడెన్ వీళ్ళే స్పాన్సర్ చేశారు, చెప్పలేకపోతున్నారు మేమే డబ్బులు ఇచ్చి మేమే తయారు చేసాం. He came from Saudi Arabia, చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చారు.
అవును.
సో అట్లనే Ayman al Zawahiri U S candidate, U S తయారు చేసింది. ఇదన్నీ వీళ్ళు తయారు చేసి ఏం చేస్తారంటే లాస్ట్లో మెస్అప్ చేసేస్తారు. అది మీరు వియత్నాం నుంచి సొమాలియా దాకా చూడండి, ఇదే ప్యాటర్న్ ఉంటుంది. లిబియాకి వెళ్ళారు, గదాఫీని తీసేశారు, కథ అక్కడ ఇప్పుడు కూడా నడుస్తుంది కూడా. ఎక్కడెక్కడ అమెరికా వెళ్ళారో అక్కడన్నీ అమెరికా మొత్తం మెస్అప్ చేసి బయటకు వచ్చారు.
ఇప్పుడు మీరు బంగ్లాదేశ్ అంటున్నారు చూడండి, ఇంకొక ఆరు నెలల్లో బంగ్లాదేశ్ పరిస్థితి దారుణం అయిపోతుంది.
కాకపోతే అవన్నీ కూడా చిన్న చిన్న కంట్రీస్, అదే ఎక్స్పెరిమెంట్ అదే ఫార్ములా భారత్లో ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ
డెఫినెట్గా ప్రయత్నం చేస్తున్నారు, దాంట్లో డౌటే లేదు. ఎగ్జాక్ట్లీ టెక్స్ట్ బుక్, నేను చెప్పాను కదా టెక్స్ట్ బుక్ అప్రోచ్. మీరు అప్పుడు షేక్ హసీనా మీద చేసిన ఆరోపణ చూడండి, అదే ఆరోపణలు వాడుకొని ఓట్ చోరీ అని చెప్పి యంగ్స్టర్స్ని రోడ్డు మీద తీసుకొచ్చి గొడవ చేసి తగలబెట్టి ట్రైన్లు బస్సులు తగలబెట్టి చేసిన రాహుల్ గాంధీ ప్రాపగెండా అదే ఇక్కడ.
ఎన్నికల సంఘం
కానీ అది సపోర్ట్ చేయడానికి asim munir కానీ షహబాజ్ షరీఫ్ రెడీగా ఉంటారు రాహుల్ గాంధీని. ఆల్రెడీ వాళ్ళ ఛానల్స్లో మొదలుపెట్టారు, మోదీ గెలిచిందంతా దొంగతనం అది ఇది అని చెప్పేసి. వాషింగ్టన్ పోస్ట్లో వచ్చింది, న్యూయార్క్ టైమ్స్లో వచ్చింది. So this is a strategy అన్నమాట. దాంట్లో ఒక్క స్ట్రాటజీ ఇది, ఏది ఇట్లాంటి టెర్రరిస్ట్ ఫోర్స్ని డిక్లేర్ చేయడము, ఈ టెర్రరిస్ట్ గ్రూప్స్ని పాకిస్తాన్ వైపు నుంచి వచ్చే టెర్రరిస్ట్ గ్రూప్స్ని అక్కడున్న వజీరిస్తాన్ కానివ్వండి, బలూచిస్తాన్ కానీ ఇట్లాంటి రాష్ట్రాల్లో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉన్న వాళ్ళని ఇప్పుడు మజీద్ బ్రిగేడ్ని మీరు బ్యాన్ చేస్తారండి, వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు వాళ్ళు ఉండరు. ఎందుకంటే మీ ఇరాన్ని బ్యాన్ చేయలేరు కదా మీరు, వాళ్ళకి ఆయుధం వచ్చేది ఇరాన్ నుంచి, అక్కడ కొడతారు మీరు, మళ్ళీ అయిపోయింది కదా.
అవును.
సో ఇది నడుస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఎన్నో ఆర్గనైజేషన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ డిక్లేర్ చేశారు, వాళ్ళు వెళ్ళారా? వాళ్ళు అక్కడే ఉన్నారు. ఐసిస్ అని చెప్పారు, ఐసిస్ వాళ్ళు ఉన్నారు. తాలిబాన్ వెళ్ళారు, తాలిబాన్ అక్కడే ఉన్నారు. రేపు తాలిబాన్ కొడతారు పాకిస్తాన్, ఇప్పుడు ఆల్రెడీ కొడుతున్నారు తెహ్రీకే తాలిబాన్. అప్పుడు ఏమవుతుంది? వాళ్ళని డిక్లేర్ చేస్తారా టెర్రర్ అవుట్ఫిట్గా? వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు యూఎస్ వెంట పడతారు అప్పుడు. సో పాకిస్తాన్ అనే ఒక ఒక ఫెయిల్డ్ కంట్రీని బ్యాక్ చేయడం యూఎస్ గవర్నమెంట్ కావాల్సింది. ఎందుకంటే యూఎస్ గవర్నమెంట్కి nuclear assets, Pakistan nuclear assets U S government చేతిలో ఉంది. వాళ్ళకి భయం ఏంటంటే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కంట్రోల్ చేయలేరు యూఎస్ ఈ న్యూక్లియర్ అసెట్స్ని. రేపు అల్ఖైదా కానీ ఇరాన్ కానీ వీళ్ళు వచ్చి పాకిస్తాన్ న్యూక్లియర్ మిసైల్స్ తీసుకెళ్ళిపోతే దొంగతనంలో ఇట్లా ఏ పాలసీలోనా అప్పుడు ఇదే వాళ్ళు యూజ్ చేయబోతుంది, అమెరికా మీద యూజ్ చేస్తారు.
వీళ్ళు కాలబేరానికి వచ్చింది కూడా ఆపరేషన్ సింధూర్ టైంలో అమెరికా నుంచి వాళ్ళ ఎక్కడైతే కైరానా హిల్సో లేకపోతే ఇంకోటి సర్గోదా ఏదో ఉంది కదా, ఎక్కడ మళ్ళీ అక్కడ అటాక్ చేస్తే మన బండారం బయటపడుతున్న వాళ్ళ భయం ఉంది,
వాళ్ళు చాలా క్లియర్, దాని తాళం చేయంతో వాళ్ళ దగ్గర ఉంది.
వాళ్ళ దగ్గరే ఉంది.
సో పాకిస్తాన్ ఏం చేయలేరు.
అవును,
పాకిస్తాన్ పెద్ద పెద్ద మాటలు అంటారు. సి మన దగ్గర మీరు ఒక సీరియస్ మిలిటరీ ఫోర్స్ ఉంటే మీరు ఎక్కువ మాట్లాడరు. యూఎస్ కూడా చూడండి, వాళ్ళు ఎక్కువ మాట్లాడరు, వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ అన్నీ ఉంది వాళ్ళ దగ్గర. పాకిస్తాన్ ఏంటి, మేము చేస్తాం, మేము కొడతాం, మిమ్మల్ని కొడతాం, రేపు కొడతాం, ఎల్లుండి కొడతాం అని చెప్తూనే ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడు చేయరు, ఎందుకంటే వాళ్ళకి కెపాసిటీ లేదు, అది మనకు తెలుసు. సో భారతదేశం చూడండి, భారతదేశంలో రెస్పాండ్ చేశారా? మేము కూడా బాంబులు వేసాం, మేము కూడా అందరిని తీసుకెళ్ళిపోతాం. భారతదేశం ధ్వంసం చేయడం కాదు, అక్కడ హాఫ్ the world తీసుకెళ్ళిపోతారంట.
సగం ప్రపంచాన్ని నాశనం చేసేస్తూ ఉంటున్నారు.
అంటే మిగతా రాష్ట్రాలు కూడా అర్థం చేసుకోవాలి, వీళ్ళు పెద్ద థ్రెట్ ఈ పాకిస్తాన్ అంటే ఇండియా మీద ప్రెషర్ పెట్టండి, మాదోని యుద్ధం రాకండి చూసుకోండి మీ పని అని చెప్తున్నారు వాళ్ళకి.
అంతే.
అది ఇండోనేషియానా, మలేషియానా, సింగపూర్నా, మిగతా ఎవరైనా కానీ ఇటువైపు ఇరాన్ కానీ ఇరాక్ కానీ మిగతా రాష్ట్రాలు కూడా ఏం చెప్తున్నారు, భారతదేశంతో మీరు కంట్రోల్ పెట్టండి వాళ్ళని, ఎందుకంటే మా మీద దాడి చేశారనుకోండి మీ మీద ముందు దాడి చేస్తాం మేము, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతాం. అది
ట్రంప్ ట్రంప్ వెనకాల నుండి ప్రాంప్టింగ్ ఇస్తున్నాడు, అదే asim munir ఏమో చెప్తున్నాడు.
అది చాలా క్లియర్, చాలా clear. It is becoming a mess. ఎందుకంటే పాకిస్తాన్లో ఇప్పుడు దాకా ఆర్మీనే నడిపిస్తారు. ఎప్పుడు చెప్తారు పాకిస్తాన్లో రెండేళ్ళు నడుస్తాయని చెప్పి, ఆర్మీ అండ్ అల్లా మీద నడిపిస్తారు అంతా. సో వీళ్ళ దగ్గర ఏముంటుందంటే రిలీజన్ ఒకటి, రిలీజన్ ఒకటి నడుస్తుంది, అది చాలా మటుకు క్లియర్ అది. సో పాకిస్తాన్ వైపు నుంచి రిలీజన్ ఒకటి, ఇంకోటి ఆర్మీ ఒకటి, ఇది రెండే పాకిస్తాన్లో ఉందన్నమాట, ఇంకేం లేదు వాళ్ళ దగ్గర. దాన్ని నడిపించడానికి ఇప్పుడు కాదు, మరి యాహ్యా ఖాన్ టైం నుంచి మనం చూస్తున్నాం. పాకిస్తాన్ పర్వేజ్ ముషరఫ్ పర్వేజ్ ముషరఫ్ని చాలా మంచిగా వాడుకున్నారు యుఎస్. దాని తర్వాత వన్స్ ఇన్ వైల్ తీసేశారు. జియాల్ హక్ ఏం చేశారు, మొత్తం ఇవాళ ఇవాళ యుఎస్ ఏజెంట్ జియాల్ హక్. లాస్ట్ ఆయన నేను కొంచెం నేను ఇండిపెండెంట్, నేను ఏం చేయను, నేను మీ మాట పట్టించుకుంటే ఏం చేశారు అప్పుడు? ఆయన ట్రావెల్ చేసే ప్లేన్లో మామిడికాయ లోపల పెద్ద బాంబు పెట్టేసి పేల్చేశారు యుఎస్ సిఐఏ. సిఐ చేసిన ఆపరేషన్ అది అందరికి తెలుసు. There's a famous book on that also, the crate of mangoes అని చెప్పి. అది అన్నీ ఎక్కడెక్కడ సిఐఏ ఆపరేట్ చేస్తారో వాళ్ళ మాట వినకుంటే అప్పుడు తీసేస్తారు. Aung San Suu Kyi out, Sheikh Hasina out, వీళ్ళందరినీ తీసేసింది వీళ్ళే కంప్లీట్గా.
తీసేస్తారు, eliminate చేస్తారు.
కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే శ్రీలంకలో కూడా చూసాం మనం, same thing they tried in Sri Lanka, మాల్డీవ్స్లో చూసాం. కానీ అక్కడ కూడా వాళ్ళకి అర్థమైపోతుంది. మనం ఏం చేస్తున్నాం అంటే కేర్ఫుల్గా మన కార్డ్స్ ఆడుకుంటున్నాం, చాలా మెచ్యూర్గా హ్యాండిల్ చేస్తున్నారు మోదీ గారు. ఎక్కువ మాట్లాడక్కర్లేదు, మీరు చేయాల్సింది మీరు క్వైట్గా చేసుకోండి. ట్రంప్ తిడుతూనే ఉంటాడు, కొడుతూనే ఉంటాడు, మీరు సీరియస్గా తీసుకోక్కర్లేదు. పాకిస్తాన్ కూడా సీరియస్ తీసుకోకూడదు. సైకాలజిస్ట్ అంటారు మీ దగ్గర, మీరు అట్లాంటి చేస్తున్నప్పుడు వాడికి ఇంకా కోపం వస్తుంది. ఇద్దరు కొట్లాడుతున్నారు అనుకోండి మనుషులు, టేబుల్ అక్రాస్ the table, నేను తిడుతూనే పోతాను మిమ్మల్ని, మీరు ఏం చేయకుండా నాకు ఇంకా కోపం వస్తుంది. ఏంటో వీడు రియాక్టే చేయట్లేదు, నేను ఇంత తిట్టినా కానీ కొట్టినా కానీ రియాక్ట్ కావట్లేదు అంటే మీకు ఇంకా కోపం వస్తుంది అప్పుడు ఇటువైపు. సో న్యాచురల్ పాకిస్తాన్ వైపు అదే, పాకిస్తాన్ తిట్టుకుంటే పోతున్నారు భారతదేశం, అది చేస్తాను ఇది చేస్తాను, వీళ్ళు ఏంట్రా రియాక్ట్ చేయట్లేదు, మోదీ మోదీ ఏం మాట్లాడట్లేదు. ఇది ట్రంప్ ఫ్రస్ట్రేషన్ కూడా. నేను నేను ఇంత శాంక్షన్ పెట్టాను, యాభై శాతం పెడితే మిగతా వాళ్ళు అది అన్నారు ఇది అన్నారు, ఈయన ఏం మాట్లాడట్లేదు అసలు.
జరిగేది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది కాబట్టి
ఈయనేమో బ్రెజిల్ ప్రెసిడెంట్ ఫోన్ చేస్తున్నారు, పుటిన్ ఫోన్ చేస్తున్నారు, జెలెన్స్కీ ఫోన్ చేస్తున్నారు, అందరు ఫోన్ చేస్తున్నారు మోదీకి. ఇదే నన్ను నన్ను ఎవరు ఫోన్ చేయట్లేదు ఎందుకని చెప్పేసి అది ట్రంప్కున్న కోపం.
చూద్దాం సార్, ఈ love affair Munir Trump love affair ఎంతకాలం ఎంతకాలం కొనసాగుతుంది, ఎప్పుడు బ్రేకప్ అవుతుందో చూడాలి మరి.
ఎక్కువ రోజులు ఉండదు. Correct.
Thank you thank you Suresh గారు, ధన్యవాదాలు.
Thank you, నమస్కారం.
మరి బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని టెర్రర్ ఆర్గనైజేషన్గా యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేయడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే తప్పకుండా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. అలాగే nhtv నుంచి మీరు ఇంకా ఎలాంటి టాపిక్స్ని, ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.